రాష్ట్ర పదో వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించేందుకు ప్రతిపక్ష భారాస సిద్ధమవుతోంది. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని పార్టీ తరపున ఊరూరా నిర్వహించాలన్న ఆలోచనలో పార్టీ ఉన్నట్లు సమాచారం. జూన్ రెండో తేదీన పార్టీ కేంద్ర కార్యాలయం తెలంగాణ భవన్లో జరిగే వేడుకల్లో అధినేత కేసీఆర్ పాల్గొననున్నారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం రోజే అధికార పగ్గాలు చేపట్టిన గులాబీ పార్టీ మొదటిసారి ప్రతిపక్ష హోదాలో రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని నిర్వహించనుంది. జూన్ రెండో తేదీతో రాష్ట్రం ఏర్పడి జరిగి పదేళ్లు పూర్తవుతుంది. రెండు వేల పద్నాలుగు జూన్ రెండో తేదీ మొదలు ఇటీవలి ఎన్నికల వరకు తెలంగాణ రాష్ట్ర సమితి, ప్రస్తుత భారత రాష్ట్ర సమితి రాష్ట్రంలో అధికారంలో ఉంది. ఉద్యమాన్ని ముందుండి నడిపించిన నేతగా కేసీఆర్ ముఖ్యమంత్రి హోదాలో రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలను నిర్వహించారు. పదో ఏటా అడుగుపెట్టిన సందర్భంగా నిరుడు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో తెలంగాణ దశాబ్ది వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఇటీవలి శాసనసభ ఎన్నికల్లో భారాస పరాజయం పాలు కావడంతో ప్రతిపక్షంలో కూర్చోవాల్సి వచ్చింది. దీంతో ఇప్పుడు విపక్ష హోదాలో రాష్ట్ర అవతరణ వేడుకలను నిర్వహించేందుకు గులాబీ పార్టీ సిద్ధమవుతోంది. రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వివిధ కార్యక్రమాలు నిర్వహించాలని భారాస భావిస్తోంది. క్షేత్రస్థాయి మొదలు రాష్ట్ర స్థాయి వరకు పార్టీ నేతలు, శ్రేణులను వేడుకల్లో భాగస్వామ్యం చేయాలని యోచిస్తున్నారు. వివిధ స్థాయిల్లో వేడుకలు నిర్వహించి జూన్ రెండో తేదీన పార్టీ కేంద్ర కార్యాలయం హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించాలని భావిస్తున్నారు. భారాస అధినేత కేసీఆర్ కార్యక్రమంలో పాల్గొననున్నారు. తెలంగాణ ఉద్యమ ప్రస్థానంలోని ఘట్టాలు, తెరాస పాత్రను వివరించేలా ఫోటో ప్రదర్శన ఏర్పాటు ఆలోచనలో ఉన్నారు. వీటితో పాటు కేసీఆర్ పాలనా కాలంలో అమలు చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను కూడా వివరించేలా ప్రదర్శన ఏర్పాటు చేసే అవకాశం ఉంది. వీటితో పాటు మరికొన్ని కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేసే అవకాశం ఉంది. రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకల నిర్వహణ కార్యక్రమాలపై నేడో రేపో స్పష్టత రానుంది.